నేను రాజకీయాల్లోకి వచ్చింది ఒక కులం కోసం ఒక మతం కోసం ఒక ప్రాంతం కోసమో కాదు ప్రతి కులంలోని పేదలున్నారు ప్రతి మతంలో కూడా పేదలున్నారు ప్రతి ప్రాంతంలోనే ఉన్నారు అలాగే నేను పేదల కోసం రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను వాళ్ళ సమస్యల్ని అస సభల్లో నేను గొంతెత్తి బలమైన గొంతుతో వినిపించి ఆ సమస్యను పరిష్కరించే విధంగా నేను పోరాటం చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావాలనే అనుకునే ఉదయం నేను ప్రకటించాను వెంటనే మన బ్రదరు శ్రావణ్ కుమార్ గారు వెంటనే నాకు ఫోన్ చేసినారు ఫోన్ చేసి ఇలా కలవాలన్న నేను వెంటనే వచ్చి సార్ని కూడా కలుసుకుని ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు తెలుసుకున్న ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది నేను అతి త్వరలో నేను రాజకీయ కార్యాచరణ అనేది అతి త్వరలో మొదలు పెడతాను ఏం చేయాలి ఏంటనేది అందరికీ తెలియజేస్తాను మా ఊరి నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను అమలాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాను ఈరోజు దగాపడ్డ దళిత బిడ్డల్లో ఒక బిడ్డ మా తమ్ముడు సరే నేను వివరాల్లోకి వెళ్ళను అది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు సో కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను కానీ శ్రీనివాస్ కానీ దాని గురించి మాట్లాడు కానీ నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరిచేది ఏంటి అంటే రాజకీయాలు అనేవి చాలా ఫ్రీగా ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా ప్రజల వద్దకు వెళ్ళి ఆ రాజకీయాలని చేయాల్సిన పరిస్థితుల్లో కుట్రలతోటి కుతంత్రాలతోటి రాజకీయాలు చేసే రాజకీయాలు మారాలి దస్తగిరి లాంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని అడ్డం పెట్టుకొని డబ్బాసి చూపించి సొంత బాబాయ్నే చంపేసి తద్వారా రాజకీయ అధికారం పొందినటువంటి పాలకులు ఈరోజు మన దగ్గర ఉన్నప్పుడు అలాంటి పాలకులకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని అయితే నేను భావిస్తున్నాను ఈరోజు మా తమ్ముడు శ్రీనివాస్ భావించినట్లుగా ఈ రాష్ట్రంలో సంక్షేమంతో పాటు ప్రతి ఒక్క యువతకి ఉపాధి కావాలి ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి ప్రజాస్వామ్యం దళిత బిడ్డలకి మంచి స్వతంత్రం రావాలి అని తను ప్రతి క్షణం పడుతున్నాడు రాజకీయాల్లోకి రావాలి రాజకీయాల్లోకి వచ్చి తనకున్నటువంటి ప్రజాసేవని ప్రతి ఒక్క దళిత బిడ్డ కోసం బహుజన బిడ్డ కోసం ప్రజాస్వామ్య రక్షణ కోసం వాడాలి అని తాను తప్పన పడుతున్నాడు అలాంటి పడుతున్నటువంటి శ్రీనివాస్కి నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఎందుకంటే ఒక కష్టంలో నుంచి ఒక వ్యవస్థని మార్చాలి అనేటువంటి ఆలోచనతో సాగిలపడి మొక్కకుండా వ్యవస్థను శాసించాలి అసెంబ్లీలో ఎలుగెత్తి నిలబడాలి ఎలుగెత్తి చాటాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు అని నేనైతే భావిస్తున్నా మంచి నిర్ణయం తీసుకున్నాడు రాజకీయాల్లోకి రావాలి అని ఒక మంచి ఆలోచనతోటి ఈ రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు తీసుకొచ్చే విధంగా శ్రీనివాస్ నిర్ణయం ఉండబోతుంది ఇలాంటి వ్యక్తిని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను ఎందుకంటే తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న తప్పులకి అభాండాలకి చిన్న చిన్న తప్పులకి అభాస్పాలైపోతున్నటువంటి నిరుపేద చిన్న బిడ్డలందరి బ్రతుకులకి శ్రీనివాస్ ఒక ఆదర్శప్రాయంగా నిలబడతాడని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా తన రాజకీయాల్లోకి రావాలి అనుకునేటువంటి ప్రతి ఒక్క అంశాన్ని నేను ఆహ్వానిస్తున్నా తను ఎలాంటి ఆలోచనతో ఉన్నా దానికి జయభీమ్రా భారత్ పార్టీ పూర్తిగా ఆహ్వానం పొలుగుతుంది ఇలాంటి యువకులు ఈ రాష్ట్రంలో రాజకీయాల్లోకి రావాలని కోరుకున్న నాలాంటి అతి సామాన్యమైనటువంటి వ్యక్తులకి ఈరోజు ఒక మంచి వాతావరణం ఏర్పడింది పులివెందుల నుంచి దస్తగిరి పోటీ చేస్తున్నాడు ఒక మాజీ ఒక ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఒక ముఖ్యమంత్రికి పోటీగా ఈరోజు దస్తగిరి లాంటి ఒక వ్యక్తి పోటీలో నిలబడి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి ప్రజాస్వామ్యంలో ఎవరైతే పాలకులుగా మారి క్రిమినల్ వ్యవస్థని తమ రాజకీయ పలుకుబడి కోసం వాడుకుంటున్నారు అలాంటి వాళ్ళ వ్యక్తులు యొక్క నిజస్వరూపాన్ని ఎక్స్పోజ్ చేయాలనేటువంటి ఒక పోరాటం మంచి పోరాటం ఇది నిజంగా ఇది కొన్ని లక్షల మందికి కరు కలిగేటువంటి రాజకీయాలు ఇలాంటి వ్యక్తుల ద్వారా నుంచి సమాజంలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్రంలో యువత అంత రాజకీయాల్లోకి రావాలి అని యువతనందరినీ జయభీమరావు భారత్ పార్టీ ఆహ్వానిస్తుంది యువత రాష్ట్ర రాజకీయాల్లో వంద కోట్ల రూపాయలు ఉంటే ఎమ్మెల్యే టికెట్ రెండు వందల కోట్ల రూపాయలుంటే ఎంపీ టికెట్ ఎలా అవుతారండి ఎమ్మెల్యేలు ఎంపీలు ఒక నిరుపేద బిడ్డ ఎమ్మెల్యే అవ్వకూడదా ఒక నిరుపేద ఎంపీ ఒక నిరుపేద బ బహుజన కుటుంబాల్లో పుట్టినటువంటి వాళ్ళు ఎంపీ అవ్వకూడదా అంటే ఎమ్మెల్యే అవ్వాలి అంటే వంద కోట్లు ఎంపీ అవ్వాలి అంటే రెండు వందల కోట్లు మళ్ళా రేపొద్దున వాళ్ళు బీ ఫాములు కొను కొనుక్కొని మరలా దానికి ఖర్చు పెట్టుకొని ఈ విధంగా చేస్తే తప్ప అసెంబ్లీలోకి వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఇలాంటి బిడ్డలు అసెంబ్లీలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎవరు అవకాశం ఇస్తారు రేపొద్దున అసెంబ్లీలో ఎవరు ప్రజాపాలకులుగా చేసేటువంటి వాళ్ళు న్యాయాన్ని నిర్ణయతలుగా ఉండేటువంటి వాళ్ళు రేపు చట్టసభల్లో చట్టాలు చేసేటువంటి వాళ్ళు లంచాలు ఇచ్చి వంద కోట్లు రెండు వందల కోట్ల బిజినెస్ తోటి రేపు ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతుంటే సామాన్యులకి ఎక్కడి నుంచి వస్తుంది అవకాశం రేపొద్దున ఇరవై లక్షలు పాతిక లక్షలు పెట్టుకొని లిజిటమిటీ ఎక్స్పెండిచర్ తోటి ఎమ్మెల్యే కావాలి అనుకుంటున్న వాళ్ళకి భరోసా ఏంటి అంటే ఒక రాజకీయ నాయకుడు కావాలంటే తల్లి కడుపు డిసైడ్ చేస్తుందా అంటే ఒక నిరుపేద తల్లి కడుపును పుడితే అతనికి ఎమ్మెల్యే ఎంపీ అయ్యే అవకాశం లేదా అంటే అవ్వాలి అంటే వంద కోట్లు యాభై కోట్లు రూపాయలు ఖర్చు పెట్టింది ఎమ్మెల్యే అవటానికి లేదా ఒకసారి ఆలోచించమని కోరుతున్నా విఘ్నులైనటువంటి ప్రజలను ఆలోచించమని కోరుతున్నా మాలాంటి సామాన్యులు ఇలాంటి సామాన్యులు రేపొద్దున ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి వెళ్ళాలి అంటే రేపొద్దున క్రైటీరియా ఏంటి వంద కోట్లు రెండు వందల కోట్లు రూపాయల మా నాన్న ఎమ్మెల్యేనో లేకపోతే మా తాత మినిస్టర్ లేకపోతే మా ముత్తాత ఇంకొకళ్ళు లేకపోతే మా మేనమామ ముఖ్యమంత్రి అయితే తప్ప మీ ఎమ్మెల్యేలు అవడానికి అవకాశం లేదా నో ఈ సిస్టమ్ చేంజ్ అవ్వాలి ఆల్టర్నేటివ్ సిస్టమ్ ఉండాలి నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి నిజమైనటువంటి ప్రజా వ్యవస్థకి రూపాయి ఖర్చు పెట్టకపోయినా మనసును చూసి మాటను చూసి నాలెడ్జ్ని చూసి ప్రజలకి సేవ చేయగలిగే ఆలోచన చూసి లేకపోతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవ్వాలి అనేటువంటి కాంక్షతో ఏర్పడిన జయభీమరావు భారత్ పార్టీ ఇలాంటి యువకులందరికీ ఆహ్వాన పొందుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ